మూడంచెల పంచాయతీరాజ్ విధానాన్ని సూచించిన కమిటీ ఏది? ఆన్సర్ బల్వంతరాయ్ మెహతా కమిటీ. గ్రామ ఓటర్లు గ్రామ సర్పంచ్ని ఎన్నుకునే పద్ధతి? ఆన్సర్ రహస్య ఓటింగ్ పద్ధతి. మన దేశంలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను మొదటగా ఏర్పాటు చేసిన రాష్ట్రమేది? ఆన్సర్ రాజస్థాన్. గ్రామ పంచాయతీ ఆవశ్యకతను తెలిపే ఆదేశ సూత్రాల్లోని అధికరణ? ఆన్సర్ 40. గ్రామీణ స్వపరిపాలనా సంస్థల్లో దేన్ని ప్రాథమిక స్వపరిపాలనా సంస్థ అని పిలుస్తారు? ఆన్సర్ గ్రామ పంచాయతీ. ఒక గ్రామంలోని మొత్తం వయోజనులు 500 మంది. ఈ గ్రామానికి పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్తో కలిసి ఎంతమంది సభ్యులను ఎన్నుకోవాలి? ఆన్సర్ 7. 2001 జనాభా లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న మండల పరిషత్తుల సంఖ్య? ఆన్సర్ 1125. మండల పరిషత్ అధ్యక్ష ఉపాధ్యక్షులను ఎలా ఎన్నుకుంటారు? ఆన్సర్ మండల పరిషత్ సభ్యులు. మండల పరిషత్ సమావేశాల్లో పాల్గొనే అధికారం ఉండి ఓటు హక్కు లేనివారు ఎవరు? ఆన్సర్ మండలానికి చెందిన గ్రామ సర్పంచులు, వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ అధ్యక్షులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి. ఏ చట్టం ద్వారా మండల పరిషత్ ఏర్పడింది? ఆన్సర్ 1986 చట్టం. మండలంలోని ప్రభుత్వ సిబ్బంది మొత్తం ఎవరి పర్యవేక్షణలో పనిచేస్తారు? ఆన్సర్ మండల పరిషత్ అభివృద్ధి అధికారి. మండల స్థాయిలో పాఠశాల మధ్యాహ్న ఉచిత భోజనము ఎవరి పర్యవేక్షణలో ఉంటుంది? ఆన్సర్ తహసీల్దారు. గ్రామ సభ సంవత్సరంలో ఎన్నిసార్లు సమావేశం కావాలి? ఆన్సర్ 2. రాజ్యాంగంలోని ఏ సవరణ ద్వారా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టాన్ని రూపొందించారు? ఆన్సర్ 73.